దేవరా సినిమా థియేటర్స్లోకి వచ్చేసింది. బ్లాక్ బస్టర్ అనడం కాదు, అలా అని తీసి పారేయదగ్గ మూవీ అయితే కాదు. ఎన్టీఆర్ యాక్టింగ్, అనిరుద్ధ్ బీజిఎం హైలైట్ అని చెప్పొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే సగటు ప్రేక్షకుడు ఎంటర్టైన్ అయితే అవుతాడు. అయితే చివర్లో వచ్చే ట్విస్ట్ బాహుబలిని గుర్తు చేస్తుందని చాలామంది అంటున్నారు. మూవీలోని సీన్స్ కూడా గతంలో వచ్చిన పలు చిత్రాల్లోని సన్నివేశాన్ని పోలినట్టు ఉన్నాయని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా దేవరా సినిమా చూడగానే స్టోరీ అంతా ఇప్పుడు చెప్పేశారు. ఇక సీక్వెల్ కోసం ఏం దాచి ఉంచారా అనే సందేహం వస్తుంది. సరిగ్గా గమనిస్తే బోర్డ్ అని ప్రశ్నలు వస్తాయి. ఒకటి రెండు కాదు, దాదాపు అరడజన్ ప్రశ్నలు ఉండనే ఉంటాయి. ఇంతకీ అవి ఏంటి? సీక్వెల్ స్టోరీ ఏమై ఉండొచ్చు? ఈ సినిమాని చూసి ఉంటేనే దిగువక పాయింట్స్ మీకు అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. సినిమా స్టార్టింగ్లో ప్రభుత్వ పెద్దలు చెప్తే యతి దయ ఎవరు? ఎర్ర సముద్రం వాళ్లతో స్మగ్లింగ్ చేయించుకున్న మురుగన్ ఎలా చనిపోతాడు? మురుగన్తో పాటు ఉండే డిఎస్పీ తులసికి ముఖం ఒంటిపై దెబ్బలు ఎలా తగిలాయి? నీటి లోపలున్న అస్థిపంజరాలు ఎవరివి? అంత మత్తులో ఉన్నా సరే తనని చంపడానికి వచ్చిన వాళ్ళని అందరినీ దేవర మట్టు పెడతాడు. అలాంటి దేవరని చంపింది ఎవరు? ఎందుకు చంపాల్సి వచ్చింది? దేవర ఊరు వదిలి వెళ్ళిపోయాడు అని ఇంటర్వ్యూలో చెప్తారు. అప్పటికే చనిపోయి ఉంటాడు. ఇక సెకండ్ హాఫ్లో సముద్రంలోకి వెళ్ళిన భైరా మనుషులు చనిపోతారు. అప్పటికి వర ఇంకా చిన్నపిల్లాడే. మరి ఇక్కడ భైరా మనుషుల్ని చంపింది ఎవరు? దేవర స్టోరీ అంతా చెప్పిన ప్రకాష్ రాజ్ ఎవరు? ఇంతకీ ప్రకాష్ రాజ్ చెప్పిన స్టోరీ అంతా నిజమేనా? జాన్వీని వరా పెళ్లి చేసుకుంటాడా? సీక్వెల్లో ఆమె పాత్ర తీరు ఇంతేనా? వీటన్నింటికీ సమాధానం తెలియాలంటే దేవర 2 వరకు వెయిట్ చేయాల్సిందే.